ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ప్రతిపక్షంలో ఏమో పీసీసీ రెడ్డి అవుతాడు. ఎందుకట్లా?
అన్న అది వాళ్ళ లీడర్షిప్ అన్న వీళ్ళు అవన్నా.
అంటే ప్రజా దాంట్లో ప్రజాస్వామ్యం అంటారు, దాంట్లో మాది సెక్యులర్ అంటారు, మాది బహుజనవాదం అంటారు, అదంటారు ఇదంటారు. అధికారంలో ఉన్నప్పుడే ఒక బీసీని చేస్తారు, ఇది పీసీసీ. కానీ అధికారం పోగానే మళ్ళీ రెడ్డి పీసీసీ తీసుకుంటాడు.
ఎందుకన్నా డిసి డి శ్రీనివాస్ లేడా?
అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు
అధికారం అధికారం లేనప్పుడే డిసిసి డిసి డి డి శ్రీనివాస్ చేతనే వచ్చింది. మల్లికార్జున్ ఉండే, చాలామంది ఉండే, అట్లా ఏం లేదు అన్న. అక్కడ సబ్జెక్టును టాలెంట్ని బట్టి ఉంటుంది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏంటంటే బహుజన వాయిసెస్ ఏమైందంటే బానిసత్వం కిందకి వెళ్ళిపోయినారు. నాకు లీడర్ కావాలనే షోకు అన్న మొన్న గట్టిగా నేను సీఎం కావాలనే కోరిక గట్టిగా అనుకుంటే దామోదర రాజనరసింహ ఛాన్స్ ఉండే అన్న, గట్టిగా అనుకోలే.
ఉండే అనుకోలే. ఎస్,
లేక ఈయన ఎంత అన్నా
అదే అంటారు కదా ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో నేను కూడా లాస్ట్ నేనే రెడ్డి సీఎంని, ఇక నెక్స్ట్ దళితులతో వెళ్ళిపోతామని చెప్పేసి ఏదో వార్త వినపడుతుంది కాంగ్రెస్లో.
అన్నా అన్న ఎవరైతారు అనేది తెలియదు, ఎవరు పోతారో తెలియదు. కానీ వాస్తవం ఇయ్యాల ఇవాళ ఇవాళ
వ్యక్తిగతంగా ఒకవేళ ఈ ముఖ్యమంత్రి మారితే, ఈ ముఖ్యమంత్రి మారితే bakka judson ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల ఎవరికి అవకాశం దక్కితే కొంచెం న్యాయం జరుగుతుందని అనుకుంటారు?
ముఖ్యమంత్రులన్నా
ఈ ముఖ్యమంత్రి ఒకవేళ మారితే ఉన్న ఎమ్మెల్యేలా కానీ మంత్రులా కానీ ఎవరైతే బాగుంటుందని
నేను పేరు చెప్తాను టార్గెట్ చేస్తారు కదా
సరే అట్లా ఉంటుంది కదా అన్న, చెప్పాలి కదా ఉంటారే
అన్న. సీఎంకు అన్ని అర్హులు ఉన్నటువంటి వ్యక్తి దామోదర రాజనరసింహ.
అంతేనా? ఆయన కూడా ఎక్కువ ఈ మధ్యలో ఏం మాట్లాడతలేడు.
మరి ఏం చేస్తారు, నేనే దొంగ
అరే డిప్యూటీ సీఎం చేసినాడు కదా.
అన్న. డిప్యూటీ సీఎం కాదు, ఇది గ్రేట్ స్పోక్స్ మ్యాన్, స్టేట్స్ మ్యాన్, spokesman.
ఓహో స్టేట్ ఓహో
నీకు తెలంగాణ గురించి ప్రజెంటేషన్ ఇచ్చినోడు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చినోడు
బట్ ఎక్కడ కూడా ఆయన ఈ మధ్యలో స్తబ్దుగా అయిపోయాడు.
అంతే కదన్న. ఈయననే ప్లాన్డ్గా ఇది చేసిండు. అట్లా కాదు, నీకు గట్టిగా ఎవరు అనుకున్నా వీళ్ళు ఎవరు అనుకోలే. ఇక ఈయన దోతాయన ఉన్నాడు, ఏ ఎక్కడ ఎద్దు ఎక్కడ పోయినా వస్తుంది, నా నా దొడ్లో చీనాలి అనే రకం, నాది నాకు కావాలి, మొత్తం మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటాడు అంత.
అంతేనా?
దోతైనా డేంజర్ అన్న, దోతి పాయింట్ ఇద్దరు ఇద్దరు కథం పట్టించేసారు.
అంతే, రైట్. ఇదే విషయానికి సంబంధించి మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి పేరు మాట్లాడుకుందాం, తుమ్మల నాగేశ్వరరావు, అసలు ఈ ఉచిత పథకాలు ఎత్తి ఇరవై అన్న కాడ తీసుకొచ్చిండు. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
మరి ఇవాళ కూడా గెరావ్ చేసిండు ఎక్కడ ఆయనను కార్యకర్తలు ఖమ్మంలో తిరగబడుతుండ్రు.
ఖమ్మంలో
అయితే అన్న లేనప్పుడు ఆయన కొంచెం సిన్సియర్, పొంగులేటి అంటే ఫోర్ ట్వంటీ కాడు కానీ ఈ సిన్సియర్ ఎవరు తుమ్మల నాగేశ్వర అంటే నాన్ కరప్టు, అన్నిసార్లు మంత్రి పదవి చేసినా కానీ అంత ఏం అంత పెద్ద సంపాదన ఉన్నోడేం కాదు. ఈ పథకాలు కావని చెప్పి ఆయనకు అర్థమైపోతుంది అన్న. సీనియర్ మంత్రులకు ఆయన ఇక కామ్గా ఉండాలంటున్నారు కదా.
అవు
దామోదర రాజనరసింహ నేను మొన్న మీ ఛానల్ నేను చూసిన, ఈ హెలికాప్టర్ ఎందుకు వేసుకొని తిరుగుతుందా ఆయన,
అసలు దానికి ఏం ఏం సంబంధం వేసిండు ఆయన ప్రకటన ఇచ్చిండు.
అసలు మే మేము మేము తీసుకునేది సేమ్ తుమ్మల కూడా అదే మాట అన్న. అవన్నీ welcome చేయాలన్నా రియల్గా అన్న. పథకాలు ఇచ్చుడు తప్పు, నీతోని కాదు, నువ్వు అబద్ధం చెప్పినావు, చెంపలు వేసుకొని వంద గుంజలు తీయాలి, బయట సంతకాలు పెట్టినారు ఇద్దరు, దోటోడు పాయింటోడు.
ఇద్దరు జనానికి తెలంగాణ ప్రజలకు ఇవి ఇది మేము నష్టపోయిన మా దగ్గర రూపాయి లేదు, అప్పుల పాలైనా అప్పుల పాలవాడు కాదు, మీరు తప్పించుకోవద్దు. వంద గుంజీలు బరబ్బర్ లెక్క పెట్టి తీయాలి రవీంద్రభారతి కానీ నిలవాడు ఇద్దరు సంతకాలు పెట్టినందుకు. సంతకాలు పెట్టి మరి జైలుకు పోవాలా మీరు? జైలుకు పోవాలని మీరు సంతకాలు పెట్టిన కానీ నువ్వు ప్రతి దాదాపు కొన్ని లక్షల కోట్ల పాంప్లెట్లు డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఇవాళ
డిక్లరేషన్స్ ఉన్నాయి కానీ ఆరు డిక్లరేషన్స్ ఉండే, ఆరు గ్యారంటీలు ఉండే, ఆల్మోస్ట్ నాలుగు వందల పైన హామీలు ఉండే.
మరి ఎవడన్నా అడిగిందా నిన్ను నాకు పెన్షన్ పెంచమని మేము అడిగినామా?
ప్రజలు నమ్మిరు కదా.
అర్థమైందా? నువ్వే చెప్పినావు, నువ్వు నువ్వు చెప్పినావు, నువ్వు మాట పైన నువ్వు విన్నవాడాలే, లేకుంటే దిగిపోవాలి. కానీ నా కుర్చీలో బరాబర్ ఉంటా, ఇవన్నీ దొంగతనమైంది, నా ప్రోటోకాల్ నాకు కావాలి. మరి నువ్వు అవన్నీ తిరిగి స్కూటర్ మీద పో, రోజు స్కూటర్ మీద పోవా నువ్వు, కాళ్ళ కాన్వాయ్ ఎందుకు ఇక నీకు పైసలు లేనప్పుడు పెట్రోల్ బొక్క.
అట్లా ఇంటెలిజెన్సీ వ్యవస్థ అంతా ఒప్పుకోదు కదా, అంతేనా?
ఎవరు ఈయననే ఎవరు చంపుతాడన్నా? ఏ ఈయననే మంది చంపకూడదు చాలు, ఈయననే ఎవరు చంపుతాడు?
అంత చీప్గా తీసేస్తున్నావు ఏందన్న,
ఈయననే ఎవరు చంపుతాడే వాళ్ళ అన్నా? ఈయన ఈయన ఈయనని ఎవడన్నా చంపనీకి ఎవడన్నా తుపాకీ తయారు చేసినా వాని శ్రమ దండుగా, గుండు తయారు చేసిన గుండోని వాని శ్రమ దండుగా.
అంతేనా?
వీళ్ళని దొంగల దొంగలని చెప్పుకున్నాను ఎవడు చంపుతాడు? ఈ దొంగ నేనేం చంపాలి, నాకు ఆ పాపం నాకెందుకని ఎవడు చంపరు. ఆహా, ఇప్పుడు ఆర్థికంగా ఆర్థిక నియంత్రణ చేయాలనుకున్నప్పుడు అది నీకెలా మొదలు పెట్టాలి కదా అన్న. నేను ఒకటే అంటున్నా, ఇవాళ ఇవాళనైనా ముఖ్యమంత్రి గారు మీ ఇల్లు వదిలేయండి, వచ్చి ప్రజాభవన్లు ఉండండి, మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, కామన్ మ్యాన్ కలవండి.
ఉన్నారుగా మంత్రులు, మంత్రులు ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇంకో మంత్రి ఉన్నారు.
దానికి అరే నువ్వు పై శాఖలు నీ దగ్గరే పెట్టుకుని వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఆయన దగ్గరే అని ఆయన సీఎం దగ్గరనే ఫీల్ అవుతాడు. ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇయ్యడు, ఎవరిని కలవడు, ఓన్లీ బిల్స్ వచ్చేటోళ్ళు ఉంటే నా దగ్గరికి రావాలి.